హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to V N cars. ఈరోజు మా ముందుకైతే innova crysta అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది two point four G version, Telangana registration అండి. Travel board, quarter tax. Reading వచ్చేటప్పటికి మనకి లక్ష డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు అయితే రీడింగ్ తిరిగిందండి. టైర్లు నాలుగు కూడా అయిపోయింది, టైర్లు వేయించుకోవాలండి. ఇన్సూరెన్స్ కూడా అయిపోయింది, ఇన్సూరెన్స్ కూడా మనం మళ్ళీ చేసుకోవాలి. ప్రజెంట్ ఈ బండి రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ వచ్చేసి మనకి పదహారు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకి అయితేనే పనిచేస్తుందండి, ఎందుకంటే ఇది ట్రావెల్ బోర్డు కాబట్టి మనం తెలంగాణలో ఉండి ఏదైనా కాంట్రాక్ట్స్ కిరాయిలో ఉన్న తిప్పుదాం అనుకున్న వాళ్ళకైతే బాగుంటుంది. ఆ విధంగా అయితే ఎవరన్నా మనకి తెలంగాణలో వాళ్ళకి ఎవరికైనా innova crysta కావాలనుకున్న వాళ్ళు అయితే తీసుకోవచ్చండి. బండి విధంగా బాగుంది అంతా కూడానే. ఇది లక్ష డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు అయితే రీడింగ్ తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ అయితే లక్ష నలభై వేల వరకు ఉంది. ఆ తర్వాత అయితే మళ్ళీ వాళ్ళు వెళ్ళలేదటండి షోరూమ్కి అయితేనే. ఒకసారి మీరు బండి కూడా మీరు కావాలంటే చెక్ చేయించుకోవచ్చు, నెంబర్ కావాలంటే చెప్తాను నేను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసుకుని మాట్లాడుకోవచ్చండి. ఒకసారి కారు విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. ఒకసారి కారు చుట్టూ అయితే చూద్దామండి. టైర్లు అయితే నాలుగు కూడా మనం సీల్ టైర్లు వేయించుకోవాలండి, ఎందుకంటే టైర్లు అయితే బాగోలేదు. ఓన్లీ మనకు టెన్ పర్సెంట్ లోపే ఉంటాయి అంతే. టైర్లు అన్నీ అయిపోయినాయి. ఇన్సూరెన్స్ కూడా అయిపోయిందండి, ఇన్సూరెన్స్ పే చేసుకోవాలి. ఇది two point four G version, eight seater బండి అండి. బండి విధంగా కూడా అంతా బాగుంది. క్వార్టర్ ట్యాక్స్, లైఫ్ ట్యాక్స్ కదండి ఇది, quarter tax, Telangana registration, diesel car, Innova Crysta, రెండు వేల ఇరవై మోడల్, ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ అయిందండి ఇది. బండి విధంగా అంతా కూడా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటో కూడా చూపిస్తాను, ఒకసారి చూద్దాం. సో కార్ ఇంటీరియర్ విధంగా చూద్దామండి. దీంట్లో power windows, power steering, mirror adjustment ఇచ్చాడు. స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ కూడా ఇచ్చాడు. అలాగే కంపెనీ స్క్రీన్ కూడా ఇవ్వడం జరిగింది. సీట్ కవర్స్ కూడా బాగున్నాయండి. రీడింగ్ వచ్చేటప్పుడు మీరు చూసుకున్నట్లయితే కనుక ఒకసారి చూపిస్తాను చూడండి. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి లక్ష డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అయితే తిరిగిందండి. సో మాకు షోరూమ్ ట్రాక్ వచ్చేటప్పుడు ఓన్లీ లక్ష నలభై వేల వరకు ఉందంటండి. ఆ తర్వాత వాళ్ళు అయితే షోరూమ్కి వెళ్ళలేదు, బయట చేయించుకున్నారట. బండి విధంగా బాగుందండి. ఇంజిన్ సైడ్ అయితే ప్రాబ్లం ఏం లేదు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. ఇది మనకి ఇరవై ఇరవైలో మనకి మ్యానుఫ్యాక్చర్ అయింది, ఇరవై ఒకటి ఏమో రిజిస్ట్రేషన్ అయిందండి. సో బండి విధంగా అంతా బాగుంది. టైర్లు అయితే మనం వేయించుకోవాలి, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. చూసారు కదండి, కారు విధంగా అంతా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కారు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ ఏం కాదండి, పదహారు ఇరవై కస్టమర్ చెప్తున్నారు, అది ఫైనల్ ఏం కాదు. మళ్ళీ చెప్తున్నానండి, ఇది రెండు వేల ఇరవై మోడల్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ అయింది, two point four G version అండి, క్వార్టర్ ట్యాక్స్, తెలంగాణ రిజిస్ట్రేషన్ అండి, టీఎస్ రిజిస్ట్రేషన్. ఒకసారి కారు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి రీడింగ్ వచ్చేటప్పటికి మనకి లక్ష డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు అయితే రీడింగ్ తిరిగింది. టైర్లు వేయించుకోవాలి, ఇన్సూరెన్స్ కట్టుకోవాలండి. మీరు రెండు అన్నీ చూసుకుని మనకి రేటు ఎంతవరకు తీసుకోవచ్చు అన్నది మీరు ఒకసారి అన్నీ చూసుకుని మనకు చెప్తే దాన్ని బట్టి మేము బెస్ట్ రేట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది తెలంగాణ వాళ్ళకి అయితే బాగుంటుందండి, ఎందుకంటే మళ్ళీ ఆంధ్ర వాళ్ళు కానీ ఎక్కడ వాళ్ళు కానీ తీసుకుంటే కనుక మళ్ళీ మనకి ఎన్ఓసి తీసుకోవడం, మళ్ళీ ట్యాక్స్ అయిపోయి చేయడం ఎక్కువైపోద్ది. సో తెలంగాణ వాళ్ళకి అయితే అటువంటి ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి వాళ్ళకైతే బాగుంటుందండి. ఇది కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. ఒకటేమో రెండు వేల పదిహేను జైలో ఒకటి ఉందండి, రెండు వేల పద్దెనిమిది Grand i ten diesel బండ్లు కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి అయితే చూద్దాం.
మనకి ఇది Xylo రెండు వేల పదిహేను మోడల్ అండి, హెచ్ ఫోర్ రెండు వేల పదిహేను మోడల్. మనకి రీడింగ్ వచ్చేటప్పటికి రెండు లక్షలు అయితే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ బండి, ఏపీ రిజిస్ట్రేషన్ అండి. బండి విధంగా అంతా బాగుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమి లేవు. టైర్లు అయిపోయినాయండి. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి మనకి పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెల ఇరవై ఎనిమిదో తారీఖు అయితే ఇన్సూరెన్స్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాలి. కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి నాలుగు ఇరవై చెప్తున్నారండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కారు కూడా చూసుకుని అయితే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది కూడా ఇది కూడా చూపించేస్తాను ఒకసారి. ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో power windows, power steering, central locking కూడా రావడం జరిగిందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి రెండు లక్షల ఒక వెయ్యి యాభై తొమ్మిది కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగింది, చూడొచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. ఇది డీజిల్ బండి, మాన్యువల్ గేర్తో వస్తుందండి. సోనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, వర్కింగ్లో ఉంది. సీట్ కవర్స్ అయితే ఫ్రంట్ రెండు కూడా మనకి నలిగినాయి అండి. ఫ్రంట్ సీట్ కవర్లు రెండు కూడా కొద్దిగా డ్యామేజ్గా ఉంది ఉన్నాయి, చూసుకోవాలి. ఇంజిన్ విధంగా మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. బండి మాత్రం చాలా బాగుందండి అంతా కూడా. ఎయిట్ సీటర్ బండి ఇది. So back side seats covers అయితే ఇలా ఉన్నాయి. దీని బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను ఒకసారి, చూడొచ్చు. సో బండి ఏసీ వర్కింగ్ అంతా కూడా బాగుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి డైరెక్ట్గా కార్ చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. టైర్లు అయితే వేయించుకోవాలండి. టైర్లు అయితే మనకి ఇంచుమించు మనకి ఏం లేవు, ఓన్లీ టెన్ పర్సెంట్ అయితే టైర్లు ఉంటాయి. టైర్లు చేయించుకుంటే బాగుంటుంది. కస్టమర్ రేట్ వచ్చి నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అండి. ఇది నెక్స్ట్ బండి వచ్చేటప్పుడు Grand i ten అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్లో స్పోర్ట్స్ డ్యూయల్ టోన్. ఇది రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. A P registration, manual gear, diesel బండి అండి ఇది. మన టైర్ల విధంగా చూసుకున్నట్లయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. ఇది ఫస్ట్ ఓనర్ బండి అండి. మైలేజ్ వచ్చేటప్పటికి మనకి ఇరవై మూడు వస్తుంది, అంటే ట్వంటీ త్రీ వరకు మైలేజ్ అయితే వస్తుంది. బండి విధంగా అంతా బాగుందండి. దీంట్లో ఓన్లీ కంప్లైంట్ వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ మనకి బ్లాక్ స్మోక్ కూడా వస్తుంది గట్టిగా యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు. అదేంటంటే మనకి టర్బో సైడ్ ఏమైనా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోద్దని చెప్పడం జరిగింది. మన మెకానిక్ చూపించుకున్నాను నేను కూడా, ఎందుకన్నా బెస్ట్ అని చెప్పేసి ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాం అని చెప్పేసి నేను కూడా మళ్ళీ నాకు డౌట్ వచ్చి నేను కూడా చూపించాను. ఆ విధంగా అయితే బండి విధంగా అయితే ప్రాబ్లం ఏం లేదండి. ఇంజిన్ సైడ్ అంతా చాలా బాగుంది. కస్టమర్ రేట్ వచ్చి నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఇది ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. బండి విధంగా చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కార్ చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. మనం ప్రజెంట్ ఇప్పుడు మనం పెట్టిన కార్లు మూడు అండి. ఒకటి వచ్చి innova crysta రెండు వేల ఇరవై మోడల్, ఇంకోటి Mahindra Xylo రెండు వేల పదిహేను మోడల్, ఇది Grand i ten రెండు వేల పద్దెనిమిది మోడల్. ప్రజెంట్ ఈ మూడు కార్లు మళ్ళీ కొత్తగా రావడం జరిగిందండి. ఇవే కాకుండా మన దగ్గర వేరేగా పదిహేను కార్ల వరకు ఉన్నాయి. దాంట్లో నేను ఆల్రెడీ Ertiga కూడా సేల్ అయిపోయింది. అలాగే మనకి బొలెరో ఒకటి పెట్టానండి, అది కూడా సేల్ అయిపోయింది. ఇసుజు డీమ్యాక్స్ పెట్టాను, అది కూడా సేల్ అయిపోయింది. ప్రజెంట్ ఉన్న కార్స్ ఇవ్వండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank you so much.